ఈ వీడియోలో మనం హైదరాబాద్ నుంచి అత్యంత దూరం ప్రయాణించే Top 5 APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 bus Hyderabad నుంచి చిత్తూరు వెళ్ళే service number 5656 APSRTC super luxury bus. ఈ బస్ చిత్తూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 4 గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా జడ్చర్ల, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, మైదుకూరు, కడప, రాయచోటి, పీలేరు మీదుగా చిత్తూరుకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జడ్చర్లకు సాయంకాలం 6 గంటల 15 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, నంద్యాలకు రాత్రి 10 గంటల 15 నిమిషాలకు, ఆళ్లగడ్డకు రాత్రి 11 గంటల 5 నిమిషాలకు, మైదుకూరుకు రాత్రి 11 గంటల 55 నిమిషాలకు, కడపకు అర్ధరాత్రి 12 గంటల 35 నిమిషాలకు, రాయచోటికి అర్ధరాత్రి 1 గంట 55 నిమిషాలకు, పీలేరుకు తెల్లవారుజామున 3 గంటల 10 నిమిషాలకు, అలాగే చిత్తూరుకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి చిత్తూరుకు సుమారుగా 584 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 12 గంటల 45 నిమిషాలు. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి చిత్తూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1085 రూపాయలు అయితే అవుతుంది. అలాగే హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి కడపకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 778 రూపాయలు అయితే అవుతుంది. అలాగే కర్నూలు నుంచి చిత్తూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 705 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 4 బస్ హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే service number 3360 APSRTC Amaravati Volvo Scania AC multi axle AC seater bus. ఈ బస్ విశాఖ డిపోకి చెందిన అమరావతి ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 15 నిమిషాలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Vanasthalipuram, Ramoji film city, Suryapet bypass, Kodad bypass, Vijayawada, Hanuman junction, Eluru bypass, Rajahmundry, Annavaram, Lankelapalem, old Gajuwaka మీదుగా విశాఖ ద్వారకా బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ వనస్థలిపురంకు రాత్రి 8 గంటల 45 నిమిషాలకు, రామోజీ ఫిలిం సిటీకి రాత్రి 9 గంటల 5 నిమిషాలకు, కోదాడ బైపాస్కు రాత్రి 11 గంటల 35 నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, హనుమాన్ జంక్షన్కు అర్ధరాత్రి 2 గంటల 25 నిమిషాలకు, ఏలూరు బైపాస్కు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, రాజమండ్రికి తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, అన్నవరంకు ఉదయం 6 గంటలకు, లంకెలపాలెంకు ఉదయం 8 గంటల 25 నిమిషాలకు, ఓల్డ్ గాజువాకకు ఉదయం 8 గంటల 45 నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు ఉదయం 9 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి విశాఖపట్నంకు సుమారుగా 619 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 13 గంటలు. హైదరాబాద్ నుంచి విశాఖకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1890 రూపాయలు అయితే అవుతుంది. అలాగే హైదరాబాద్ నుంచి అన్నవరంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1530 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 3 బస్ హైదరాబాద్ నుంచి వేలూరు వెళ్ళే service number 5682 APSRTC Indira AC seater bus. ఈ బస్ చిత్తూరు డిపోకి చెందిన ఇందిరా ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 6 గంటల 45 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా కర్నూలు, నంద్యాల బైపాస్, మైదుకూరు, కడప, రాయచోటి, పీలేరు, చిత్తూరు మీదుగా వేలూరుకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ కర్నూలుకు రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, మైదుకూరుకు అర్ధరాత్రి 2 గంటలకు, కడపకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, రాయచోటికి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, పీలేరుకు తెల్లవారుజామున 4 గంటల 25 నిమిషాలకు, చిత్తూరుకు తెల్లవారుజామున 5 గంటల 35 నిమిషాలకు, వేలూరుకు ఉదయం 6 గంటల 50 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి వేలూరుకు సుమారుగా 620 కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి వేలూరుకు టోటల్ జర్నీ అవర్స్ 12 గంటల 5 నిమిషాలు. హైదరాబాద్ నుంచి వేలూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1270 రూపాయలు అయితే అవుతుంది. అలాగే హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి చిత్తూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1210 రూపాయలు అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి కడపకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 876 రూపాయలు అయితే అవుతుంది. అలాగే కర్నూలు నుంచి వేలూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 860 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 2 బస్ హైదరాబాద్ నుంచి కుప్పం వయా కర్నూలు, మదనపల్లె మీదుగా వెళ్ళే service number 5732 APSRTC super luxury bus. ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా జడ్చర్ల, కర్నూలు, గుత్తి, అనంతపురం, కదిరి, మదనపల్లె, పుంగనూరు, పలమనేరు మీదుగా కుప్పంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జడ్చర్లకు సాయంకాలం 6 గంటల 35 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 8 గంటల 15 నిమిషాలకు, గుత్తికి రాత్రి 10 గంటలకు, అనంతపురంకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, కదిరికి అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, మదనపల్లెకు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకు, పుంగనూరుకు తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలకు, పలమనేరుకు తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాలకు, కుప్పంకు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు అయితే చేరుకుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి కుప్పంకు సుమారుగా 650 కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కుప్పంకు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటలు. హైదరాబాద్ నుంచి కుప్పంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1220 రూపాయలు అయితే అవుతుంది. అలాగే హైదరాబాద్ నుంచి పలమనేరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1084 రూపాయలు అయితే అవుతుంది. అలాగే హైదరాబాద్ నుంచి మదనపల్లెకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 980 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 1 బస్ హైదరాబాద్ నుంచి కుప్పం వయా కర్నూలు, కడప మీదుగా వెళ్ళే service number 5355 APSRTC super luxury bus. ఈ బస్ కుప్పం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా జడ్చర్ల, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, మైదుకూరు, కడప, రాయచోటి, పుంగనూరు, పలమనేరు మీదుగా కుప్పంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జడ్చర్లకు సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 7 గంటలకు, నంద్యాలకు రాత్రి 8 గంటల 45 నిమిషాలకు, ఆళ్లగడ్డకు రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, మైదుకూరుకు రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, కడపకు రాత్రి 11 గంటల 45 నిమిషాలకు, రాయచోటికి అర్ధరాత్రి 12 గంటల 45 నిమిషాలకు, పుంగనూరుకు తెల్లవారుజామున 3 గంటలకు, పలమనేరుకు తెల్లవారుజామున 4 గంటలకు, కుప్పంకు ఉదయం 6 గంటలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి కుప్పంకు సుమారుగా 655 కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి కుప్పంకు టోటల్ జర్నీ అవర్స్ 15 గంటల 30 నిమిషాలు. హైదరాబాద్ నుంచి కుప్పంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1230 రూపాయలు అయితే అవుతుంది. ఈ టాప్ 5 బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టు అయితే చెప్పడం అయితే జరిగింది. నేను చెప్పిన బస్సెస్ కంటే లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయరు. Please like and subscribe my YouTube channel.